హాయ్ అండి అందరికీ. Pomegranate juice daily ఇలా తాగితే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఆరెంజ్ జ్యూసర్ అని. ఇది ఎప్పుడో 2 ఇయర్స్ బ్యాక్ ఎవరో గిఫ్ట్గా ఇచ్చారండి. అసలు ఇంతవరకు అది ఓపెన్ కూడా చేయలేదు. ఇవన్నీ వర్కౌట్ అవ్వవులే అని చెప్పేసి అటక మీద ఏవో సామాన్లు పెట్టేసి దాసేసాను. అయితే మొన్నెప్పుడో కబోర్డ్స్ సర్దేటప్పుడు అసలు ఇదేంటో తీసి చూద్దాము, ఎలా వర్క్ చేస్తుందో అని ట్రై చేశాను. ఆరెంజ్ జ్యూస్ చేశాను, గ్రేప్స్ జ్యూస్ చేశాను, తర్వాత పొమ్మగ్రెనేట్ సీడ్స్ ఉంటే అవి కూడా వేసి చూశాను. అయితే ఆరెంజ్ జ్యూస్కి గ్రేప్ జ్యూస్కి ఇదైతే వేస్ట్ అనిపించింది నాకు. కానీ పొమ్మగ్రెనేట్ జ్యూస్కి మాత్రం చాలా వండర్ఫుల్గా అనిపించింది. ఎందుకంటే పొమగ్రెనేట్ సీడ్స్ ఎక్కువ తినలేము, మిక్సీలో వేసి జ్యూస్ చేసుకుంటే గింజంతా నలిగిపోయి వగరుగా అనిపిస్తుంది. స్ట్రెయినర్లో వడపోస్తేనేమో పిప్పంతా వస్తుంది. సో కంపల్సరీ క్లాత్లోనే వడకట్టుకోవాలి. అవన్నీ ఏం లేకుండా ఈ జ్యూసర్తో మాత్రం పొమగ్రెనేట్ జ్యూస్ చాలా బాగా వస్తుంది. జస్ట్ కొంచెం ప్రెస్ చేస్తే చాలండి, గింజ నలగకుండా జ్యూస్ మాత్రమే ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. 4 దానిమ్మకాయలకి హాఫ్ లీటర్ జ్యూస్ అయితే వచ్చింది. గింజ నలగదు కాబట్టి పెద్దగా వడపోసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎంతో కొంత వేస్ట్ ఉంటుంది కాబట్టి టీ వడపోసుకునే దాంతో వడపోసుకుంటే సరిపోతుంది. ఇది చూసిన తర్వాత అయ్యో 2 ఇయర్స్ నుంచి దీన్ని వాడకుండా పక్కన పెట్టేశానే అని బాధపడ్డాను. ఇక నుంచైనా ఈ జ్యూసర్ని దాయకుండా అప్పుడప్పుడు ఇలా పొమగ్రెనేట్ జ్యూస్ చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటాను. ఎందుకో మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది మాత్రం ప్రమోషన్ వీడియో అయితే కాదండి, జస్ట్ మా ఇంట్లో ఉన్న జ్యూసర్ని ఉపయోగించి చూపిస్తున్నానంతే. లేడీస్లో ఎక్కువగా hemoglobin percentage తక్కువగా ఉంటుంది. వారానికి 2-3 సార్లైనా ఇలా పొమగ్రెనేట్ జ్యూస్ తీసుకుంటూ ఉంటే hemoglobin percentage ఇంప్రూవ్ అవ్వడానికి కాస్త హెల్ప్ అవుతుందేమో. వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you for watching.